నిన్న మా గ్రామంలోకి గౌరవనీయులు షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారు రావడం జరిగింది. అయితే నిన్న మా గ్రామంలో ప్రజల సమక్షంలో ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు నిన్న ఈ మోరి షాద్నగర్ నుంచి వచ్చే మురుకు నీరు మోరి ఏదైతుందో దాన్ని సందర్శించడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం అది. అయితే దాంట్లో భాగంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఏంటంటే, ఈ మోరిని ఎవరు ఆపినారు, ఇంతకుముందు ఈ మోరిని తీయొద్దని మేము చెప్పినామా, ఈ మోరి ఇంతకుముందు జామ్ అయితే మేము ఏమైనా ఆపేమా, పదేళ్ళ సంది ఎందుకు చేయలేరు అనే మాట మాట్లాడి, ఇక్కడ ఉన్నటువంటి మా ఊర్లో శ్రీకాంత్ రెడ్డి గారు వాళ్ళందరూ గట్టిగా ఉన్నారు, వాళ్ళందరూ సర్పంచులు, వాళ్ళంతా మంచిగా పనిచేస్తారు, మేము ఇప్పుడు ఖచ్చితంగా పని చేపిస్తాం అని చెప్పిన మాట చెప్పడం జరిగింది. దయచేసి మేము గౌరవనీయ గౌరవపదంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి చెప్పడం ఏంటంటే, దయచేసి అన్నగారు ఈ మోరి మా దగ్గర ప్రొసీడింగ్స్ ఉన్నాయి. గతంలో ఈ మోరి శాంక్షన్ అయ్యి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ మోరి డెబ్బై ఐదు లక్షల రూపాయలతోని పైపులు ఆర్సీసీగా నిర్మాణంతో ఈ మోరి శాంక్షన్ అయిందన్న. దయచేసి మా గ్రామంలో అందరి కూడా ఈ విషయం తెలుసు. పది సంవత్సరాలు మేము సర్పంచ్గా ఉన్న గత ఐదు సంవత్సరాలు, నేను ఎంపీటీసీగా ఉన్న ఈ ఐదు సంవత్సరాల్లో చాలా కష్టపడి ఒక మోరిని ఈ డెబ్బై ఐదు లక్షలు తీసుకురావడానికి శిలాఫలకం పెట్టినామని అంటే ఒక్కనే టెంకాయలు కొట్టి శిలాఫలకం పెట్టిర్రా అని అన్నారంట కొంతమంది వేరే వాళ్ళు, మా ఊరు కార్యకర్తలు. ఒక శిలాఫలకం పెట్టాలంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది, ఆ శిలాఫలకము ఆ టెంకాయ కొట్టాలంటే ఎన్ని రోజులు కష్టపడితే ఆ మోరు శాంక్షన్ అయిందో మాకు తెలుసా ఆ బాధలన్నీ. దయచేసి మేము రాజకీయాలు చేయట్లేదు, మా గ్రామ అభివృద్ధి కోసం గత ఐదేళ్ళు చాలా తిప్పలబడి పనిచేసినాము, ఇప్పుడు కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. గతంలో ఉన్నటువంటి సర్పంచ్లు వాళ్ళ తోచినంత కాడికి వాళ్ళు గ్రామంలో అభివృద్ధి చేసినారు. వాళ్ళకన్నా ఎక్కువనే మేము గ్రామంలో మహిళా బిల్డింగ్లు కానివ్వండి, అనేక బిల్డింగ్లు కానివ్వండి, రోడ్లు కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు గుళ్ళ కాడికలు మొదలు పెడితే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మా ఊరి కాంగ్రెస్ నాయకులు కూడా దయచేసి ఒక విన్నపం, మీరు మాకన్నా ఎక్కువ మాకన్నా ఎక్కువ ఏదన్నా పని చేసినట్టయితే మాతో చర్చకు రండి, రేపు పొద్దుగాల ఎప్పుడైనా రెడీ. మేము మేము సర్పంచ్ అయిన తర్వాత మేము చేసిన పనిలో మీరు అంతకన్నా ఎక్కువ పని చేసినట్టయితే మేము ఏమిటికైనా రెడీ. ఇంకోటి, ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మాట్లాడుతూ మాట్లాడుతూ అన్ని వంకర టింకర పనులు చేసినారు అని అన్నాడు. అయితే ఆ వంకర టింకర పనులు అనేటివి దయచేసి ఒకటి గమనించాలి. ఎమ్మెల్యే గారికి ఆ విషయం అవగాహన మరి ఉందా లేదా తెలియదు నాకు. దయచేసి అన్నగారు మీరు ఒకటి విన్నపం మాది, వంకర టింకర అనేది ఈ నీళ్లు మొన్న వడ్డ వర్షానికి మోరి మొత్తం పొల్రి ఇళ్ళకు వచ్చినాయి. ఇళ్ళకు వచ్చిన తర్వాత ఈ పనిని కాంట్రాక్టర్ గారు పని సురువు చేస్తే ఆ కాంట్రాక్టర్ను పని చేయొద్దని ఆపిన ఆఫీసర్లు ఎందుకు ఆపినారు ఆ రోజు? మళ్ళీ ఈ రోజు సురువు చేయడానికి వచ్చినారు వాళ్ళు. మేము కాదనట్లేదు, మాకు మోరి కావాలి, ఇప్పుడు కూడా కావాలి. కానీ శాంక్షన్ అయిన మోరిని, టెండర్ అయిపోయిన మోరిని రాజకీయాల కోసము ఆపి ఇప్పుడు మళ్ళీ దాన్ని సురువు చేసి మమ్మల్ని చాలా రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి ఏదైతే మా ఊరు రాజకీయ నాయకులు తెలిసో తెలియకో చేస్తున్నటువంటి ఈ దాన్ని మేము ఒప్పుకోవడం లేదు. తర్వాత ఈ ముందు వెంచర్ ఉంది ఒకటి, ఆ వెంచర్లో గతంలో శ్రీకాంత్ రెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడే, వాళ్ళ భార్య మిస్సెస్ గారు సర్పంచ్ ఉన్నప్పుడే ఆ మోరిని పాటకాలువ చక్కగా ఉన్నదాన్ని ఎల్ షేపులో వంపులు దిప్పుకుంటూ వంకర టింకర కట్టినటువంటి మమతా శ్రీకాంత్ రెడ్డి గారు ఎందుకు ఆపలేకపోయినారు ఆ రోజు అని మేము అడుగుతున్నాం. ఈరోజు ఈరోజు మమ్మల్ని అనడము అనేది మాకు చాలా బాధాకరము. దయచేసి వాస్తవాలు గమనించండి, మనము చర్చిద్దాం దాని గురించి. మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తామన్నా. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మా గ్రామంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి సీసీ రోడ్లు ఇంకా మోరీలు చాలా ఉన్నాయి. ఇది డెబ్బై ఐదు లక్షలు మేము తిప్పలబడి అంజయ్య గారితో శాంక్షన్ చేయించుకొచ్చినాం మేము మాజీ ఎమ్మెల్యే గారితో. ఇప్పుడు మీరు ఇంకొక రెండు కోట్లు ఇవ్వండి, కోటి రూపాయలు ఇవ్వండి, మా గ్రామాన్ని అభివృద్ధి చేయండి. మీకు దండలేసి మేమే శాలువలు కప్పి నమస్కరించి మేము అందరం కూడా మీకు రుణపడి ఉంటామన్నా. దయచేసి మమ్మల్ని రాజకీయంగా కానీ అన్నింటిలో కొంచెం సపోర్ట్గా ఉండండి తప్ప చిన్న పిల్లలం మేము, మీరు అలాంటి చేస్తే మా భయభ్రాంతులకు గురైపోయి మేము చాలా దిక్కులేని పరిస్థితి కావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఉన్న పనిని సవ్యంగా జరిగేటట్టు చూడండి. చిన్న చిన్నగా మేము శాంక్షన్ చేసినటువంటి డెబ్బై ఐదు లక్షల రూపాయల మోరిని ఈ అల్లా కాంగ్రెస్ నాయకులు వచ్చి పైపులు వేస్తుంటే ఫోటోలు దిగుతురు దాని పక్కన నిలబడి. ఇది ఎంత దౌర్భాగ్యం ఇది. ఇది ఎవరు చేసినారు, ఎవరు శాంక్షన్ చేసుకొచ్చారు దాన్ని? ఇంకా అసలు ఇది ఎన్ని మీటర్లు ఉందో తెలుసా వాళ్ళకు? ఎప్పుడు శాంక్షన్ అయింది తెలుసా? ఆ ప్రొసీడింగ్ మీ దగ్గర ఏమైనా ఉందా? నా దగ్గర ఉన్నది, ఇగో నా దగ్గర ఉంది, నేను కష్టపడి పనిచేసిన దాన్ని ఎలా పైపులు తిప్పుతుంటే వాళ్ళు వచ్చి ఫోటోలు తిప్పి మా ఊరి కాంగ్రెస్ నాయకులు ఫోటోలు తిప్పి మేము చేసినాము అని ఏదో మసిబూసి మారగా చేసిన రంగు ఉద్దే ప్రయత్నం చేస్తారు. దీన్ని మేము సహించాం. మేము దీనికోసము మా గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రజలందరికీ అవగాహన చేసే కార్యక్రమం కూడా చేస్తాం. దయచేసి మీరు మమ్మల్ని చూసుకోవాల్సిందిగా ఈ యొక్క కార్యక్రమం ముందుకు పోయే విధంగా మా గ్రామాన్ని అభివృద్ధి మీరు కూడా తోడ్పాటు చేయండి. ఎందుకంటే మేము శాంక్షన్ చేసినాం మీడియాను ఇంతకుముందు మేము కాంట్రాక్టర్ గారు పని చేసిన తర్వాత ఆ పనిని ఆపినారు. ఎవరు ఆపినారు? మా ఊరు కాంగ్రెస్ నాయకులు ఆపిర్రా, లేకపోతే ఆఫీసర్లు ఆపిర్రా? కాంట్రాక్టర్ అడిగితే ఆఫీసర్ ఆపిండు అని చెప్తున్నారు. మేము అదే విషయాన్ని ఈ ఇండ్లకు వర్షం వచ్చి మోర్రి వచ్చి నల్లాలు వాటర్ మంచినీళ్ళు ట్యాంకులు పోయే నీళ్లు తెగిపోయి ఇబ్బందులకు గురవుతున్నాం కాబట్టి మొన్న వర్షం వచ్చి ఇళ్లకు నీళ్ళు వచ్చినాయి. తెలంగాణ నిద్రలేవు మా ఊర్లో మా గ్రామంలో మోరుపొట్టి ఉన్న వ్యక్తులందరికీ. కాబట్టి మీడియాకు మేము సంప్రదించడం జరిగింది. మరి మీడియా వాళ్ళు రాస్తే మీడియాను తప్పుదోవ పట్టించురు అనే మాట కూడా నిన్న మాట్లాడినట్టు కొంతమంది పెద్దలు. మరి తప్పుదోవ మీడియాను పట్టించలేదు. మీరు ఎవరు వచ్చి చూసినా కూడా నెల క్రితం జరిగిన పనిని ఎవరు ఆపిర్రు అనేది ఇది స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి దయచేసి మాకు అవన్నీ బాధాకరమైన విషయం కాబట్టి మమ్మల్ని రాజకీయంగా మేము ఎంతో కష్టపడి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడంలో ఐదేళ్ల సంది చాలా రాత్రి మొగలు కష్టపడి పనిచేస్తున్నాం. దాన్ని మీరు పొడగొట్టే ఒకరోజు చెడిపేస్తే చెడిపోయేది కాదది. కాబట్టి దయచేసి మమ్మల్ని ఆ విధంగా చూడొద్దని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.